హాయ్ అండి, మా ఊరైతే బందరు. బందర్ లడ్డు ఎంత ఫేమస్సో అలాగే మా ఊర్లో జరిగే దసరా కూడా అంతే ఫేమస్. కలకత్తా కాళీమాత ఈడేపల్లి అనే ఒక ఏరియాలో కొలువై ఉంది. దాదాపు 160 సంవత్సరాల చరిత్ర ఉన్న మా బందర్ దసరాలో శక్తి పటాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి ఏరియాలో యువతంతా కలిసి శక్తి పటాలను అయితే నిలబెడతారు. ఈ దసరా నవరాత్రులు పూర్తి పండగ వాతావరణం నెలకొంటుంది. అమావాస్య రోజు అమ్మవారి పటానికి కంట్లో చుక్క అనే కార్యక్రమంతో ఈ దసరా నవరాత్రులు ప్రారంభిస్తారు. శక్తి పటాలు ఊరు వాడా తిరుగుతూ అమ్మ ఆశీస్సులు ఇస్తూ ఎంతో ఘనంగా ఈ వేడుకలు జరుపుకుంటాం. ఇంకా ఆఖరి రోజు మూల నక్షత్రం రోజు అయితే సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. అనేక దూర ప్రాంతాల్లో ఉన్న ప్రతివారు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంకా మా బందరు యువత అయితే ఈ దసరా నవరాత్రులను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ కాళీమాతను మనసారా కొలుచుకుంటారు. ఇలాంటి మరిన్ని దసరా వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.